వాడు అమ్మ అబ్బకి పుట్టుంటే, ఎవడైతే నా మీద కథనా వేశాడో వాడు నిజంగా వాడు అమ్మకి అబ్బకి పుట్టుంటే వచ్చి ఇవి నిరూపించి ఫ్రాడ్ అని చెప్పను. మొత్తం ల్యాండ్ ఏదైనా అనాథాశ్రమం వ్యాపించేస్తాను మొత్తం ఛాలెంజ్. నేనెందుకు పోరాడాలండి న్యాయంగా? నిరూపించమని నేను ఇస్తాను. వాడు అన్నాడు కదా అబద్ధం చెప్పి, నేను ఇస్తున్నా కదా, మీకు డాక్యుమెంట్స్ ఇస్తున్నా కదా, కరెక్ట్ కాడికి ఎత్తుకోబోండి, లేదా ఇంకెక్కడికైనా పోండి, ఎక్కడికైనా పోండి, ఇది తప్పు అని అయితే అనాథాశ్రమంకి అట్టగా రాసి ఇచ్చేస్తాను. మా మిస్సెస్ రైతుని డబ్బు అడిగిందంట యాభై లక్షలు. ఈ విధంగా లేనిపోయిన కథనాలు సృష్టించడం నిజంగా తన బాధేస్తుంది. ఎందుకంటే కుటుంబ సభ్యుని కూడా లాగే సంస్కృతి ఆ రాధాకృష్ణ, అదేవిధంగా ఆ ఏబిఎన్ సంబంధించిన మహేష్, రాజేష్ వారు ఈ విధంగా తీసుకురావడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. నేను అందుకే చెప్తున్నాను, ఏమైనా ఉంటే ఈ వేదిక కూడా చెప్తున్నాను, అతను అమ్మ అబ్బకి పుట్టుంటే, వాడు అమ్మ అబ్బకి పుట్టుంటే ఈ డాక్యుమెంట్స్ ఇచ్చేస్తాను, ప్రూవ్ చేసుకోమని చెప్పండి. ప్రభుత్వ భూములు కాలువలు పోరంబోకు ఒక వ్యక్తిని బెదిరించి ఇవన్నీ రాస్తున్నారు కదా, నాకు సంబంధం ఈ ల్యాండ్ మొత్తం కూడా సెంచరీ ప్లైవుడ్స్ది రెండు వేల పదకొండుగా కొంటే, వాళ్ళ కాడి నుంచి నేను డైరెక్ట్గా కొంటే ఈ విధంగా కథలు క్రియేట్ చేయడం ఎంత మాత్రం సబబని నేను ఈరోజు అడుగుతున్నాను. అందుకే అతనికి ఈరోజు మీకు మీడియా సోదరులందరికీ కూడా తెలియజేయాలి. ఈరోజు ఈ పచ్చ మీడియా చేసే అరాచకాలు ఏ విధంగా రాజకీయ లబ్ధి కోసం పక్క వారు ఏ విధంగా ఇటువంటి వారిని ఉపయోగి ఉపయోగిస్తారు. ఏడైనా సరే ఒక్క ఎకరా కూడా నాకు సంబంధించి గవర్నమెంట్ ల్యాండ్గా నేను ఆక్యుపై చేసి ఉంటే రాజకీయాల నుంచి రిజైన్ చేసేస్తాను, అది కూడా చెప్తున్నాను. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి చంద్రబాబు నాయుడు గారి తొత్తు ఈ బురద కార్యక్రమం ఒక ఉదయగిరి నాయకుని ప్రోద్బలంతో, ఉదయగిరి మండల నాయకుని ప్రోద్బలంతో ఈరోజు నా మీద కథనాలుగా వేయిస్తూ ఏ విధంగా నన్ను భ్రష్టు పట్టించాలి, ఏ విధంగా ప్రతాప్ రెడ్డిని కానీ ప్రతాప్ రెడ్డి కుమారుని కానీ భ్రష్టు పట్టించాలి అని ఈరోజు ఏటు ఎంత దారుణమో ఒకసారి మీడియా సోదరులంతా కూడా ఆలోచించాలని నేను తెలియజేస్తున్నాను. ఏకైక నేను పోరాడేది, వాడు అమ్మ అబ్బకి పుట్టుంటే, ఎవడైతే నా మీద కథనా వేశాడో వాడు నిజంగా వాడు అమ్మకి అబ్బకి పుట్టుంటే వచ్చి ఇవి నిరూపించి ఫ్రాడ్ అని చెప్పను. మొత్తం ల్యాండ్ ఏదైనా అనాథాశ్రమం వ్యాపించేస్తాను మొత్తం ఛాలెంజ్. నేనెందుకు పోరాడాలండి న్యాయంగా? నిరూపించమని నేను ఇస్తాను. వాడు అన్నాడు కదా అబద్ధం చెప్పి, నేను ఇస్తున్నా కదా, మీకు డాక్యుమెంట్స్ ఇస్తున్నా కదా, కరెక్ట్ కాడికి ఎత్తుకోబోండి, లేదా ఇంకెక్కడికైనా పోండి, ఎక్కడికైనా పోండి, ఇది తప్పు అని అయితే అనాథాశ్రమంకి అట్టగా రాసి ఇచ్చేస్తాను.